జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. ఈరోజు మన సనాతన ధర్మంలో ఎంతో పురాతనమైన అలాగే అతి మహిమాన్వితమైన పీఠికాపురంలోని శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారు, అలాగే 18 శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీ పురుహూతికా అమ్మవారు, అలాగే ఇదే క్షేత్రంలో ఉన్న దత్తాత్రేయ స్వామి వారి గురించి తెలుసుకుందాము. ఈ క్షేత్రానికి పాదగయ అని పేరు. అలాగే ఇప్పుడు కాలమానంలో పిఠాపురము అనే క్షేత్రాన్ని పిలుస్తున్నారు. ఈ పిఠాపురము అనే గ్రామము Kakinada నుండి 20 కిలోమీటర్ల దూరంలో, అలాగే రాజమహేంద్రవరం నుండి 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయము మెయిన్ రోడ్డు మీదే ఉంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ ఊరిలో పిఠాపురంలోనే రైల్వే స్టేషన్ ఉంది, రైలుకి వెళ్ళొచ్చు, లేదా Kakinada వెళ్ళి Kakinada నుంచి వెళ్ళొచ్చు. ఇది Kakinada మరియు కత్తిపూడి హైవే. ఈ హైవేకి రోడ్డు మీదనే ఈ పిఠాపురము దేవాలయం ఉంది. కాబట్టి ప్రయాణానికి కానీ ఇక్కడ వసతి విషయంలో కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఎవరైనా ఇది పాదగయ కాబట్టి ఈ క్షేత్రము ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా కార్యక్రమాలు చేయదలుచుకుంటే ఇక్కడ బ్రాహ్మణులు కూడా ఎప్పుడూ అందుబాటులోనే ఉంటారు. ఆ విషయంలో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక ఈ ప్రధాన రహదారి చూడండి, ఇది పిఠాపురం యొక్క దేవాలయం మార్చు. ఇక లోపలికి వెళితే ఇది స్వామివారి గుడి. ఈ గుడికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఈ పక్కగా వస్తే ఇటు నుంచి ఒక దారి ఉన్నది. ఇలా కాకుండా ఈ మెయిన్ రోడ్డుని ఆనుకుని ఈ వైపు నుంచి మరొక దారి కూడా ఉంది. ఈ దారిలో మీరు లోనికి వెడితే ఈ ఆలయాలన్నీ కూడా వెనక భాగం నుంచి లోపలికి పెడతారు. ఈ క్షేత్రానికి Kakinada నుంచి రావచ్చు, రాజమహేంద్రవరం నుంచి రావచ్చు. Kakinada నుంచి అతి దగ్గర, Kakinada వరకు రైల్లో వచ్చి అక్కడి నుంచి ఇటు రావడము సులభము. ఇది ఈ క్షేత్రానికి రావాలనుకున్న వాళ్ళు రావడానికి దారి. ఈ మార్గంలో లోనికి వెడితే ఆలయం వెనకాల వైపు నుంచి మనం లోపలికి వెడతాము. ఇది ఒక దారి. అలాగే ఇక రెండో దారి నుంచి మనం లోనికి వెడితే కనుక ఈ మెయిన్ రోడ్డుని ఆనుకునే అది కూడా ఉంది. కొద్దిగా ముందుకు వచ్చి పక్కన చూసారంటే మీకు ఇది కనిపిస్తుంది. ఇలా ఈ మార్గం నుంచి లోపలికి వెళ్ళగానే ముందుగా ఈ స్వామివారి దర్శనమిస్తారు. ఈ వెనకాలే ఎంతో పవిత్రమైన పాదగయ తీర్థం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది గయాసుర వృత్తాంతము. ఒకసారి కొద్దిగా క్లుప్తంగా ఆ కథను తెలుసుకుందాము. పూర్వము విష్ణుమూర్తి తన చక్రంతో గయుని యొక్క శరీరాన్ని మూడు ముక్కలుగా ఖండించారట. అందులో ఒక భాగము అంటే శిరస్సు భాగము బీహార్లోని గయలో పడిందిట. దానిని శిరోగయ అంటారు. నడుమ భాగము ఒరిస్సాలోని జాజ్పూర్లో పడింది, దానికి నాభిగయ అని పేరు. అలాగే ఆ గయాసురుని యొక్క పాదాలు ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో పడ్డాయి. కాబట్టి ఈ క్షేత్రానికి పాదగయ అని పేరు వచ్చింది. పాదగయ క్షేత్ర సంసేవనము పితృముక్తికరము, సర్వపాపహరము. పితృముక్తికరమైన క్షేత్రములు కేవలము 5 మాత్రమే ఉన్నాయి. అందులో పాదగయ కూడా ఒకటి. ఇక్కడ గనక పితృశ్రాద్ధములు నిర్వహిస్తే పితృదేవతలు ముక్తి పొందుతారు అని పురాణవచనము. ఈ కోనేరులో ఇప్పటికీ కూడా స్నానాలు అవి చేయొచ్చు. కానీ చేసేవారికి చిన్న మనం ఏమిటి అంటే, ఎవరో కూడా షాంపూలతో రుద్దుకుని సబ్బు రుద్దుకుని స్నానం చేయకుండా చక్కగా స్నానం చేయండి. అలాగే మీరు స్నానం చేసిన తర్వాత బట్టలు అందులో వదిలేయకండి. ఈ కోనేరు అలాగే ఎదురుగుండా గుడి ఇక్కడ చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే గుడికి ఎదురుగుండానే గోశాల కూడా ఉంది. మీరు లోపలికి వెళ్ళి చూడవచ్చు. గోశాలలోకి వెళ్ళి మీరు ఏమైనా గోవులకి ధనం ఇవ్వాలన్నా ఎలా చేయాలన్నా కూడా ఇక్కడ అవకాశం ఉంటుంది. ఈ కోనేరుకి ఎడమ వైపున ఈ గోశాల అలాగే ధర్మశాల ఇవన్నీ కూడా ఉన్నాయి. అవకాశం ఉన్నవారు గోశాలలోకి వెళ్ళి గోశాలను కూడా సందర్శించండి. ఇక క్షేత్రకథలోకి వెడితే ఇక్కడ స్వామివారు శ్రీ కుక్కుటేశ్వర స్వామివారు, అలాగే అమ్మవారి పేరు శ్రీరాజరాజేశ్వరి అమ్మవారు. ఇక్కడ మరి ఒక విశేషం ఏమిటి అంటే 18 శక్తిపీఠాలలో ఈ పురుహూతికా పీఠం కూడా ఒకటి. ఇక్కడ అమ్మవారి పేరు పురుహూతికా అమ్మవారు. అలాగే ఇదే ఆలయ ప్రాంగణంలో దత్తాత్రేయ స్వామివారు, శంకరాచార్యుల వారు, అలాగే కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణామాత ఆలయము, ఇలా ఈ ఆలయంలో ఉపాలయాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ప్రధానమైన దేవత కుక్కుటేశ్వర స్వామి. అలాగే ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారికి కూడా ఎంతో మహిమ ఉందని పూర్వం చరిత్ర చెబుతోంది. ఎవరైనా దాని గురించి అడిగితే ఈ వీడియోలో పెట్టడం కుదరట్లేదు కాబట్టి దానికోసం ప్రత్యేకించి ఒక వీడియో చేసి పెడతాను. అలాగే ఇది దత్తక్షేత్రం అని కూడా ఈ క్షేత్రానికి పేరు. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం కూడా ఉంది. అయ్యా వీడియోలో అవకాశం లేక అవన్నీ చేర్చలేకపోతున్నాను. ఇది గుడికి వెళ్ళే ఎంట్రన్స్. ఈ లోపలికి వెళ్ళగానే ముందుగా గయాసురుని పాదాలు మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే దానికి ఎదురుకుండానే మనకి విఘ్నేశ్వర స్వామి వారు దర్శనం ఇస్తారు. ఆ తరువాత మనకి ఎదురుకుండగానే స్వయంభూ శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారు కూడా దర్శనం ఇస్తారు. ఆ పక్కనే శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారు కూడా ఉంటారు. అలాగే కుడివైపు చూడగానే మనకి ఈ ప్రధాన ఆలయం కూడా కనిపిస్తుంది. ఆ పక్కన ఉన్నది పురుహూతిక అమ్మవారి ఆలయము. ఇది కుక్కుటేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారు అయితే ఆ పక్కన అమ్మవారు ఉన్నారు. అలాగే నేను వెళ్ళిన రోజు దత్త జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ స్వామివారికి సాయంత్రం వేళ ప్రతిరోజు కూడా భజనలు, హారతులు అవి విశేషంగా జరుగుతున్నాయి. ఈ ఆలయంలో సప్తాహ దీక్ష కూడా జరుగుతోంది.
ఇక ఇది అంతా కూడా ఆ దత్తాత్రేయ స్వామి వారి ఆలయం చుట్టూరా స్వామివారి స్తోత్రములు అవన్నీ కూడా ఉంటాయి. అలాగే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రచించిన శ్రీ గురుచరిత్ర యందు 5వ అధ్యాయంలో శ్రీపాద శ్రీవల్లభ జన్మవృత్తాంతము వర్ణించారు. ఎవరైనా ఆ అధ్యాయం చూడాలి అనుకుంటే కనుక ఆ కథావృత్తాంతం ఇక్కడ విడిగా చెప్పడం లేదు. మన ఛానల్లో ఆల్రెడీ శ్రీ గురుచరిత్ర పెడుతున్నాను. ఆ ప్లేలిస్ట్లో 5వ అధ్యాయం ఉంటుంది. ఎవరైనా వెళ్ళి చూడాలి అనుకుంటే కనుక ఆ వీడియోని వెళ్ళి చూడండి. అప్పుడు మీకు ఈ కథ అంతా కూడా తెలుస్తుంది. దత్తాత్రేయ స్వామి వారు ఇక్కడ స్వయంగా ప్రకటింపబడ్డారు. అంటే ఈ ఆలయంలో ఉన్న విగ్రహము ఎవరి చేత చెక్కబడింది కాదు, స్వయంభూగా ఆయనే అక్కడ ప్రత్యక్షమయ్యారు. పూర్వకాలంలోనే అప్పలరాజశర్మ గారు అంటే శ్రీపాదుల వారి తండ్రి గారిచే ఇక్కడ దత్తుడు పూజింపబడ్డాడు అని శ్రీపాదవల్లభ చరిత్ర రుజువు చేస్తూ ఉంది. అంటే ఆ కాలంలో అప్పటికే ఈ ఆలయము ఉందని మనం తెలుసుకోవచ్చు. తరువాత కాలంలో అక్కడ దత్తుడి కోసం ఒక ఆలయం నిర్మించబడింది. అలాగే ఒక ఔదుంబరం చెట్టును కూడా అక్కడ నాటారు. ఈ పై చిత్రంలో మనం గమనించవచ్చు. దాని కింద భగవంతుని పాదుకలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ప్రధాన ఆలయమైన కుక్కుటేశ్వర స్వామి వారి కథ గురించి తెలుసుకుందాము. దానితో పాటుగా ఈ క్షేత్రానికి పాదగయ అనే పేరు ఎందుకు వచ్చిందో, మిగతా రెండు గయలు ఏమిటో అదంతా కూడా ఈ కథలోనే ఉంది. అది కూడా తెలుసుకుందాము. పూర్వము కృతయుగంలో గయాసురుడు అనే దానవేంద్రుడు ఉన్నాడట. అతడు పరమ భాగవతోత్తముడు. అతను విష్ణుమూర్తి గురించి అనేకమైన దివ్య సంవత్సరాలు తపస్సు చేశారట. గయాసురుడి తపస్సుకు మెచ్చి విష్ణుమూర్తి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారట. దానికి గయాసురుడు ఈ భూమండలం మీద ఉన్న అన్ని పుణ్యక్షేత్రాల కన్నా కూడా తన దేహమే పవిత్రమైనట్లు అనుగ్రహించమని కోరుకున్నారట. దానికి విష్ణుమూర్తి ఆ వరాన్ని గయాసురుడికి ఇచ్చి అంతర్ధానమయ్యారుట. ఇక ఆ తరువాత ఎంతో పవిత్రమైన దేహం కలిగిన గయాసురుడిని సందర్శిస్తేనే పంచమహాపాతకాలు మరియు గయాసురుడిని శరీరంపై వచ్చు గాలి సోకినంత మాత్రాన్నే క్రిమికీటకాది జన్మలెత్తిన పాపాత్మలు కూడా తరిస్తున్నారట. ఇక గయాసురుడు కూడా లెక్కకు మించి అనేకమైన అశ్వమేధాది పుణ్యక్రతువులు చేస్తున్నారట. ఇలా 100 క్రతువులు ఆచరించిన వారికి ఇంద్ర పదవి వస్తుంది అని పెద్దలు చెబుతారు. అదేవిధంగా గయాసురుడికి ఇంద్ర పదవి లభించిందిట. ఇక పదవీచ్యుతుడైన దేవేంద్రుడు మరలా ఇంద్ర పదవి పొందడానికి భూమి మీదకి వచ్చి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను గురించి 10,000 సంవత్సరాలు అకుంఠిత దీక్షతో మహోజ్వలమైన తపస్సు చేశారట. దేవేంద్రుడి తపస్సుకి మెచ్చిన త్రిమూర్తులు అతనికి ప్రత్యక్షం కాగా అందుకు సంతోషించిన దేవేంద్రుడు త్రిమూర్తులను అనేక విధాలుగా స్తుతించారట. అంత త్రిమూర్తులు దేవేంద్రుడిని నీ తపస్సుకు మెచ్చాము, ఏమి కావాలో కోరుకోమని అడిగారట. అప్పుడు దేవేంద్రుడు రాక్షసుడైన గయాసురుని పరిపాలనలో దేవతలు అనేకమైన కష్టాలు పడుచున్నారు. గయాసురుడు ధర్మాత్ముడైనప్పటికీ కూడా దుష్టులైన అతని అనుచరులు భూలోకంలో జనులను సంహరించుట, యజ్ఞయాగాది క్రతువులను భగ్నం చేయుట, పతివ్రతలను చెరచుట, తపోధనులైన మహాత్ములను హింసించుట మొదలైన అకృత్యాలన్నీ చేస్తున్నారు. అలా చేయడం వల్ల తపోదాన యజ్ఞాదులు లేక దేవతలు బలహీనులవుతారని వారి ఉద్దేశ్యము. కానీ యజ్ఞయాగాదులు జరగకపోవడం వలన వర్షాలు కురవక, పంటలు పండక మానవులు చాలా కష్టపడుతున్నారు. భూమి ఎడారిగా మారిపోయింది. కాబట్టి మీరు త్రిమూర్తులు ఒక ఉపాయం పన్ని గయాసురుడిని వధించి నాకు త్రిలోకాధిపత్యము మరియు దేవతలకు ఎవరి అధికారములు వారికి ఇప్పించవలసిందిగా కోరుచున్నానని ప్రార్థన చేశారుట. అలా చేస్తే మరలా యజ్ఞయాగాది క్రతువులు జరిగి వర్షములు కురిసి సకల ప్రాణికోటి సుఖ సంతోషాలతో ఉంటారు అని కోరారుట. త్రిమూర్తులు అలాగే అని వరమిచ్చారుట. ఇంద్రుడికి వచ్చిన వరదానము నెరవేర్చుటకు బ్రహ్మవిష్ణు మహేశ్వరులు బ్రాహ్మణ వేషములు ధరించి గయాసురుడి వద్దకు వెళ్ళారుట. అతిథులుగా వచ్చిన ముగ్గురిని కూడా గయాసురుడు ఆదరణతో ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి అర్ఘ్యపాద్యాలచే పూజించి ఊరకేరారు మహాత్ములు అంటారు. పెద్దలు మీరు వచ్చిన కార్యము ఏమిటో తెలుపమని గయాసురుడు బ్రాహ్మణ రూపంలో ఉన్న త్రిమూర్తులను అడిగారుట. కార్యసాధకులైన త్రిమూర్తులు సామ దాన భేదదండములచే నాలుగు ఉపాయాలతో గయాసురుడు దానము అనే ఉపాయం చేత వశ్యుడవుతాడని, అదే ఉపాయం చేత గయాసురుడిని సంహరించవచ్చని తలచి ఈ విధంగా వారు పలికారట. ఓ ధర్మాత్మ, మాకు సొంత కోరికలు ఏమీ లేవు, కానీ నీవు ధర్మాత్ముడవు, త్రిలోకాధిపతివి. నీ పరిపాలనలో భూలోకంలో సకల జీవరాశి దుర్భిక్షముల వలన పాడి పంటలు లేక అనేక బాధలు పడుచున్నారు. వారి బాధలు తొలగిపోయి విశ్వశాంతి జరుగుటకు మేము ఒక యజ్ఞం చేయి తలపెట్టాము. ఆ యజ్ఞాన్ని 7 రోజులు చేయాలి. దాని వలన వర్షాలు కురిసి పాడి పంటలు సకల జీవరాశులు సుఖశాంతులు కలుగుతాయని త్రిమూర్తులు చెప్పారుట. దానికి గయాసురుడు, మహాత్ములారా, మీరు నా యందు దయ ఉంచి ఆ యజ్ఞాన్ని శీఘ్రంగా చెయ్యండి. మీరు చేసే యజ్ఞానికి ఏం కావాలన్నా ఇస్తాను. ఉపయోగపడుతుందంటే నా దేహాన్నైనా లోక కళ్యాణం కొరకు త్యాగం చేస్తాను అని గయాసురుడు చెప్పారుట. చెప్పి మీ యజ్ఞానికి ఏమి కావాలి? గోవులు, దక్షిణలు, యజ్ఞ సంభారాలు సమకూర్చాలా? యజ్ఞవేదికా స్థలముగా ఏ పుణ్యక్షేత్రం కావాలి అని గయాసురుడు పలికితే అప్పుడు త్రిమూర్తులు ఈ విధంగా చెప్పారట. గయాసుర, మేము యజ్ఞం కోసం అన్ని సంభారాలు, దక్షిణలు, గోవులు మొదలు అన్నీ కూడా సమకూర్చుకున్నాము. నీవు కేవలము యజ్ఞవేదికా స్థలం మాత్రం ఇస్తే చాలు. మేము తలపెట్టిన యజ్ఞము అత్యంత పవిత్రమైన పాపరహితమైన చోట మాత్రమే చేయాలి. ఈ భూమి మీద కేవలము పాపరహితమైనది నీ దేహం మాత్రమే యజ్ఞవేదికగా పనికొస్తుంది. నీవు పూర్వం విష్ణుమూర్తి అనుగ్రహించే భూమండలంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాల కంటే నీ దేహము పవిత్రమైనదిగా వరం పొందావు కదా. నీవు అంగీకరిస్తే నీ దేహంపై యజ్ఞం చేస్తామన్నారట. దానికి గయాసురుడు కూడా వెంటనే అంగీకరించాడుట. దానికి త్రిమూర్తులు, మేము యజ్ఞం చేస్తున్నంతకాలము కూడా నీ దేహాన్ని నువ్వు కదిలించరాదు, అలా కదిలిస్తే మేము నిన్ను వధిస్తాము అని చెప్పారుట. దానికి గయాసురుడు కూడా అంగీకారం తెలిపారుట. ఒకానొక శుభముహూర్తంలో 7 రోజుల యజ్ఞం కూడా ప్రారంభమైందిట.
త్రిమూర్తులు ముగ్గురు కూడా మూడు చోట్ల యజ్ఞం చేయడం ప్రారంభించారట. గయాసురుడు మహిమాశక్తి చేత తన దేహాన్ని మూడు భాగాలుగా విభజించారుట. బీహార్ రాష్ట్రంలో గయాక్షేత్రముల శిరస్సు ఉండునట్లు, నాభిస్థానం ఒరిస్సా రాష్ట్రంలో గల జాజ్పూర్లోను, పాదములు ఆంధ్ర రాష్ట్రంలో గల తూర్పుగోదావరి జిల్లాలో గల పిఠాపురంలోనూ ఉండినట్లుగా శరీరాన్ని విస్తారం చేసి త్రిమూర్తులకు యజ్ఞమును ఆరంభించమని ప్రార్థించారుట. ఇక విష్ణుమూర్తి తలభాగంలోనూ, బ్రహ్మగారు నాభి ప్రాంతమందు, పరమేశ్వరుడు కాళ్ళభాగమందు ఉండి యజ్ఞాన్ని ప్రారంభం చేశారట. ఇక గయాసురుడు యోగ విద్యచే తన దేహాన్ని నిశ్చలంగా ఉండునట్లు చేసి ప్రతిరోజు కోడికోతను మాత్రమే వింటూ యజ్ఞం ఎన్ని రోజులైందో లెక్కేసుకుంటున్నారట. ఆ విధంగా 6 రోజులు ఏ ఆటంకం లేకుండా యజ్ఞం గడిచిపోయిందిట. ఏడో రోజు కూడా అలాగే జరిగితే గయాసురుడు ఇచ్చిన మాట నెరవేరుతుందని భావించారుట. ఇంతలో దేవేంద్రుడు త్రిమూర్తులకి తాను కోరిన వరాన్ని గుర్తు చేశారుట. గయాసురుడిని ఏదో విధంగా సంహరించాలని ప్రాధేయపడ్డారట. అప్పుడు విష్ణుమూర్తి తెలపగా ఈశ్వరుడు కోడి రూపం ధరించి తెల్లవారుజాము కాకుండా లింగోద్భవ కాలమందు మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి కుక్కుట ధ్వని చేశారట. ఈ మాయ తెలియని గయాసురుడు 7 రోజులు పూర్తయిందని సంతోషంతో తన దేహాన్ని కదిలించారట. యజ్ఞం పూర్తి కాకుండానే నీవు దేహాన్ని కదిలించావు కాబట్టి నిన్ను మేము సంహరిస్తాము అని త్రిమూర్తులు పలికారట. గయాసురుడు అప్పుడు సంకటస్థితిలో పడి అంతర్ముఖుడే దివ్యదృష్టితో సర్వము గ్రహించి ఇంద్రుడి మాయోపాయము తెలుసుకొని తనను సంహరించడానికి త్రిమూర్తులు బ్రాహ్మణ వేషమును వచ్చి తన దేహాన్ని యజ్ఞవాటికగా అడిగారని శంకరుడు కోడి రూపంలో మాయ చేశారు అని సర్వము గ్రహించారుట. మీ చేతిలో మరణించడము నా అదృష్టము కాబట్టి మీ ఇచ్చ ప్రకారం చేయండి అన్నారట. అప్పుడు త్రిమూర్తులు గయాసురునితో నీకు ఒక వరము ఇస్తాము కోరుకో అని పలికారట. అప్పుడు గయాసురుడు, నేను చనిపోయిన తరువాత నా శరీరంలోని ముఖ్యమైన 3 భాగములు నా పేరున త్రిగయాక్షేత్రములు అగునట్లు, ఆ క్షేత్రాలలో మీరు ముగ్గురు 3 క్షేత్రాలలో వసించున్నట్లును, ఆ 3 క్షేత్రాలు శక్తిపీఠాలుగా విరజిల్లునట్లుగా, ముఖ్యముగా మానవులు చనిపోయిన తమ పితరులను ఉద్దేశించి చేయు కర్మకాండ పిండ ప్రదాన తర్పణాలు ఈ క్షేత్రంలో చేయువారికి వారి పితృదేవతలకు పునరావృత్తిరహితమైన అంటే మరలా పుట్టుకలేని బ్రహ్మపదాన్ని కలుగునట్లును, ఎక్కడైనా గయనామోచ్చారణ పూర్వకముగా చేయు పితృకర్మల వలన మాత్రమే గయాశ్రాద్ధ ఫలితము తద్వారా పితృముక్తి కలిగినట్లు వరం కోరారుట. త్రిమూర్తులు కూడా అలాగే అని వరములను ఇచ్చి గయాసురుని వధించారుట. అతని ముక్తికి ప్రసాదించారుట. వారు ఇచ్చిన వరదానము వలన త్రిగయాక్షేత్రములు ఏర్పడ్డాయి. అవి శిరోగయ, నాభిగయ, పాదగయ. ఇదే పాదగయ పిఠాపురము. ఇక నాభిగయ ఒరిస్సాలోని జాజ్పూర్లో, శిరోగయ బీహార్ రాష్ట్రంలో గయ. ఇది ఈ పిఠాపురము యొక్క కుక్కుటేశ్వర స్వామి స్థల పురాణము. అలాగే ఇదే ఆలయం ప్రాంగణంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయం కూడా, శక్తిపీఠము కూడా ఇక్కడ కొలువై ఉంది. ఇది ఈ క్షేత్రం యొక్క మహత్యము. ఎవరైనా శక్తిపీఠం గురించి తెలుసుకోవాలనుకుంటే గతంలోనే ఒక వీడియో చేసి మన ఛానల్లో పెట్టాను, అష్టాదశ శక్తిపీఠాల గురించి కథ, ఆ శ్లోకాలు అన్నీ కూడా అది ఈ వీడియో కింద పెడతాను, ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే చూడండి. అదేవిధంగా ఇది పిఠాపురం యొక్క శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయము. ఇలాంటి మరిన్ని విషయాల కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా ప్రతి వారు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని పిఠాపురంలో ఉన్న వారికి కానీ లేదా మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే పిఠాపురంలో ఏదైనా కార్యక్రమాల నిమిత్తం సంప్రదించాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేస్తే అక్కడ ఉన్నవారి నెంబరు, అవి కాంటాక్ట్ నెంబర్లు కానీ వాళ్ళ వివరాలు మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. ఓం శ్రీ కుక్కుటేశ్వరాయ నమః. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. ఏమైనా అనుమానాలు ఉంటే కింద కామెంట్ చేయండి. చంద్రశేఖర పాహిమాం.